ఇవాళ సారే ఆర్డర్ అంటూ ఏం లేదు. పొద్దున్నుంచి ఇద్దరు మనుషులు కష్టపడితే ఈ రెండు పట్టలు కర్జకాయలు రెడీ అయిపోయాయి. అందులో ఈ మధ్య బెల్లం కర్జకాయలు ఎక్కువ సేల్ అవుతున్నాయి. సారే లేకున్నా కానీ మామూలుగా ఇళ్లలోకి, ఊర్లకు పంపించడానికి, ఎక్కడికన్నా టూర్లకు వెళ్ళి తీసుకెళ్ళటానికి, దూరంగా ఎటన్నా ఉంటారు కదా పిల్లలు చదువుకుంటూ హాస్టల్లో, వాళ్ళ కోసమని బెల్లం కర్జికాయలు ఆర్డర్ చెప్పారు ఇవాళ తీసుకెళ్తామని చెప్పి. ఇప్పుడు వరకు ఇద్దరు ముగ్గురు కలిసి ఈ కర్జికాయలు అయితే రెడీ చేసేసారు. ఇలా ఆయిల్ పెట్టుకొని రెడీ అయిన కర్జికాయలు ఇలా ప్లేట్లో వేసుకొని ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. అలా వేసి ఇలా తీసేయాలి. మంచి కలర్ వస్తే గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీసేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఎక్కువ ఫ్రై చేసేస్తే లోపల పిండి మొత్తం ముద్ద అయిపోద్ది, లేకుంటే పొడి పొడి రాలుతూ ఉంటుంది. ఈ కర్జికాయలు అనేది నోట్లో పెట్టుకోగానే పొడి రాలేటట్టు ఉండాలి. అలా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. కొబ్బరి తగులుతూ, బెల్లం తగులుతూ, పప్పుల పొడి సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి. బెల్లం కర్జికాయలు ఇంకా చాలా బాగుంటాయి. ఇక్కడైతే కర్జికాయలు మొత్తం ఇలా రెడీ చేసేసుకొని ఇలా పట్ట మీద ఆరేసుకోవాలి. కొన్ని అయితే ఫ్రై చేసేస్తున్నారు పొయ్యి దగ్గర. నేనైతే ఈ కొన్ని ఆరబెట్టాను. ఇక్కడ ఆరబెట్టి టేస్ట్ అయితే చూశాను. అసలు నాకు జలుబు చేసింది కాబట్టి సరిపోయింది. వాయిస్ కూడా సరిగా రావట్లేదు చూడండి. ఇంకా అందుకు లేకుంటే ఒక్క